Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు ఎలక్షన్స్లోనో లేకపోతే ఇంకొక దాంట్లోనో రేవంత్ రెడ్డి గారు ఖర్చు పెట్టిందంతా కూడా రియల్ ఎస్టేట్ నుండి వచ్చింది అని.
ఎగ్జాక్ట్,
అంటే అంత బాగా సంపాదించుకోవచ్చు అనేగా దాని అర్థం.
కంపల్సరీ.
చాలామంది రియల్ ఎస్టేట్ ఏజెంట్గా మారాలి అనుకుంటారు. బట్ ఎట్లా కన్వర్ట్ అవ్వాలి, ఏం చేయాలో చాలామందికి తెలియదు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఒక ఉపాధి అవకాశంగా రియల్ ఎస్టేట్ని ఎలా మార్చుకోవచ్చు?
డెఫినెట్గా రియల్ ఎస్టేట్ను ఈజీ ఉపాధి మార్గంగా ఉపయోగించుకోవచ్చు. సెకండ్ ఇన్కమ్కు the బెస్ట్గా రియల్ ఎస్టేట్ను వాడుకోవచ్చు. సో మనకు ఎవరికైనా ప్రపంచంలో ఏ పర్సన్కైనా 24 అవర్సే టైం ఉంటుంది. సో ఈ 24 అవర్స్లో మనం జాబ్కి ఎంత కేటాయిస్తున్నాం, పడుకోవడానికి ఎంత కేటాయిస్తున్నాం, మిగతా టైం ఏం చేస్తున్నాం? ఒక పత్రిక ఇటీవల సర్వే చేస్తే సగటున ఒక భారతీయుడు దాదాపు 6.5 గంటలు సెల్ ఫోన్ కేటాయిస్తున్నాడు. సో ఈ సెల్ ఫోన్లో సొల్లు ఉంటుంది తప్ప సొల్యూషన్ ఎక్కడ ఉంటుంది? సో ఆ సొల్యూషన్ కావాలనుకుంటే మీరు రియల్ ఎస్టేట్కు ప్రత్యక్షంగా కాదు, అట్లీస్ట్ పరోక్షంగానే ఎవ్రీ డే 2 అవర్స్ కేటాయిస్తే ఖచ్చితంగా ధనవంతుడు కావచ్చు.
కానీ ఇంతకుముందు మీరు అన్న మాట దగ్గర ఆగుదామండి. సొల్లు ఉంటుంది కానీ సొల్యూషన్ ఉండడం లేదు అని.
ఎగ్జాక్ట్,
కానీ అది ఎలా చూస్తున్నారు, దాన్ని యూజ్ చేస్తున్నారు అన్నది. చాలామంది ఇలాంటి వీడియోస్ చూసి, ఇప్పుడు మీరు చెప్పిందో లేకపోతే మేము అడిగిందో ఇలాంటి వీడియోస్ చూసి కూడా నాలెడ్జ్ తెచ్చుకుని ఎంతో కొంత బయటికి వెళ్తూ ఉన్నారు.
ఎస్.
సో అలా కూడా ఉపయోగపడుతుందిగా.
మనం ఎప్పుడు చూసినా మెజారిటీ మైనార్టీ కదా చూసేది, మెజారిటీ పీపుల్ చూసేవాళ్ళు.
అంటే చెయ్యాలనే ఆలోచన తపన ఉండాలంటారు.
ఎగ్జాక్ట్లీ.
రైట్.
సో అట్లా చెయ్యాలి, సాధించాలని తపన ఉన్నోళ్ళు కొద్ది మంది ఉన్నారు. ఆ కొద్ది మందిని మనం పరిగణలోకి తీసుకున్నాం. కానీ ఎక్కువ మంది టైం పాస్ కోసం చూస్తూ ఉన్నారు. సో నేనేమంటున్నా, టైం పాస్ కోసం డేటా కొనుక్కొని ఖర్చు పెట్టి నీ టయాన్ని వేస్ట్ చేసుకోవడం ఎందుకు? నీ టయాన్ని నువ్వు వాడుకుంటే ఖచ్చితంగా హీరో అవుతావు. నీ టయాన్ని ఇంకోరు వాడుకుంటే వాడు హీరో అవుతాడు, నువ్వు జీరో అవుతావు. సో నేనేమంటున్నా, నీకున్న ఏ కొద్దిపాటి టైం ఉందో ఈ 2 అవర్స్ కేటాయిస్తే కూడా నువ్వు సక్సెస్ అవుతావు రియల్ ఎస్టేట్లో. చాలామంది ఇప్పుడు అనుకుంటున్నారు ఒక్క ఉద్యోగం చేయగానే ఫుల్ నేను జాబ్ చేసినా అలసిపోయినా అనుకుంటున్నారు. కానీ ఈరోజు మహేష్ బాబుని తీసుకోండి, సినిమా ఆయన వృత్తి. లేకపోతే సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీలో తీసుకోండి, వాళ్ళ ప్రవృత్తి క్రికెట్. అట్లాగే సానియా మిర్జాని తీసుకుంటే టెన్నిస్. ఇట్లా వీళ్ళ వీళ్ళ వృత్తులు చేసుకుంటూ సెకండ్ ఇన్కమ్ కోసం అడ్వర్టైజ్మెంట్ చేస్తూ డబ్బులు సంపాదిస్తున్నారు లేదా? మరి వాళ్ళకంటే మనం బిజీయా?
ఒక్క ఉద్యోగం చేస్తే నీకింత ఉంటే వాళ్ళు అన్ని కోట్లు లక్షలు సంపాదిస్తున్న వాళ్ళు ఎంత బిజీగా ఉండాలా? అంటే వాళ్ళకి సాధించాలన్న తపన, గోలు, కసి ఉంది కాబట్టి వాళ్ళు కరెక్ట్గా ముందుకు వెళ్తున్నారు. మనకు అలాంటివి ఏం లేదు కాబట్టి పేపర్ చూడడం కేసీఆర్ వేస్ట్ అంటే రేవంత్ రెడ్డికి లాభం, రేవంత్ రెడ్డిని తిడితే మోడీకి లాభం, వాళ్ళ ముగ్గురిని తిడితే పవన్ కళ్యాణ్కి లాభం, వీళ్ళని కాకుండా ఇంకోరిని తిడితే అంటే మనకు తెలిసో తెలియకనో వాళ్ళకు ప్రచార రథాలుగా మనం మారుతున్నాం. నేనేమంటున్నా, అటువంటి ప్రచార రథాలుగా మారకుండా నిన్నే నమ్ముకున్న నీ వైఫ్ వైపు చూడు, నిన్నే నమ్ముకున్న నీ పిల్లల స్కూల్ ఫీజుల గురించి చూడు, నీకు జన్మనిచ్చి ఇప్పుడు వృద్ధాశ్రమంలో బతుకు వేలాడదీస్తున్నా నీ పేరెంట్స్ గురించి ఆలోచించు, నీకు తోడబుట్టిన అన్నలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళ వైఫ్ ఒక్కసారి చూడు, నీ టైం పాస్ చేస్తావో తెలుస్తుంది. సో నువ్వు టైం పాస్ చేయకుండా ఇప్పటికైనా ఖచ్చితంగా ఇన్కమ్, సెకండ్ ఇన్కమ్ కావాలనే ఆలోచన ఉంటే మమ్మల్ని కన్సల్ట్ చేయి, ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ చేయొచ్చు. అది కూడా నువ్వెక్కడికో రావాల్సిన అవసరం లేదు, దీంట్లో ట్రైనింగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు, నువ్వేం బట్టి పట్టాల్సిన అవసరం లేదు. ఎట్లాగో నువ్వు అవునన్నా కాదన్నా మాట్లాడకుండా ఉండలేవు.
రైట్.
ఇండియాలో ఒలింపిక్స్ పోటీల్లో మాటల పోటీ పెడితే యునానిమస్గా ఇండియా గెలుస్తుంది. ఎందుకంటే మనం మాట్లాడకుండా అసలు ఉండలేము.
అవును.
నువ్వు ఒక సినిమా చూసి వచ్చినావు, ఆ స్టోరీ నేను ఎవ్వరు అడగలే, అయినా నువ్వేం చేస్తున్నావు? పని కట్టుకొని సందర్భాన్ని క్రియేట్ చేసుకొని నువ్వు స్టోరీ చెప్తున్నావు.
పక్కోళ్ళకి చెప్తూ ఉంటాం. రైట్.
అట్లా స్టోరీ చెప్పడం వల్ల ఆ హీరో వచ్చి నీకు టికెట్ డబ్బులు ఫ్రీ ఇస్తాడా? లేకపోతే ఆ డైరెక్టర్ వచ్చి నీకు డబ్బులు ఇస్తాడా? లేకపోతే ఆ ప్రొడ్యూసర్ డబ్బులు ఇస్తాడా? అరే నువ్వు తింటుంది మన ఇంటి ఫుడ్, పాడుతున్నది పక్కింటి పాట, ఎందుకు? కాబట్టి
చాలా మంది మహిళలకి ఇంట్రెస్ట్ ఉంటుందండి. బట్ రియల్ ఎస్టేట్ అంటే తిరుగుతూ ఉండాలి. ఎవరైనా సైట్ చూపించమన్నారు అనుకోండి, ఉదయాన్నే వాళ్ళ వెంబడి వెళ్ళాలి, సైట్ చూపించాలి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, చట్టం గురించి తెలిసి ఉండాలి, అంటే రెరా చట్టం గురించి తెలిసి ఉండాలి. సో అమ్మాయిలు మేము రాణించగలరా అనేది కూడా ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఉంటుంది. మీరేం చెప్తారు?
ఖచ్చితంగా చెప్తున్నానండి, తిరిగితే బిజినెస్ కాదు, తిప్పుకుంటే బిజినెస్ అవుతుంది. అసలు తిప్పుకోగలిగే శక్తి ఉన్నది, మన వైపు నలుగురిని అట్రాక్ట్ చేయగలిగే శక్తి ఉన్నది అమ్మాయిలే. చిన్నప్పుడు ఇంట్లో కూడా డాడీ వైపు తిరగరు, అమ్మ వైపే తిరుగుతుంటారు. సో లేడీస్ కంటే అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ ఆలోచన లేదా పొదుపు చేయగలిగే ఆలోచన జెంట్స్కు ఉండదు. సో పొదుపులో మీకు పోటీ పడేటోళ్ళే లేరు. ఈ పొదుపు రంగంలో, ఈ రియల్ ఎస్టేట్ రంగంలో నా వైఫ్, మా చెల్లి కూడా నాతో పాటు రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే మేము ఇటీవల పెట్టిన ఏదైతే మా కంపెనీ ఉందో, ఈ కంపెనీలో దాదాపు 78% లేడీసే ఉన్నారు.
గడప దాటకుండా కూడా రియల్ ఎస్టేట్ చేయొచ్చు.
ఓ.
సో గతంలో ఉన్న రియల్ ఎస్టేట్ ఏందని బ్రోచర్ పట్టుకొని ఇల్లులు తిరగాలి, లేదా సైట్ విజిట్కి వాళ్ళే తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు. ఖచ్చితంగా నీకు సబ్జెక్ట్ మీద అవగాహన ఉంటే ఈ రోజు ఉన్న సోషల్ మీడియా, ఫేస్బుక్ తీసుకున్నా, ట్విట్టర్ తీసుకున్నా, క్విక్కర్ తీసుకున్నా, ఏది తీసుకున్నా ఈ సామాజిక మాధ్యమాల ద్వారా కన్సల్ట్ అవ్వచ్చు కస్టమర్ని కూడా.
ఓకే.
జస్ట్ వాళ్ళకున్న ఏవైతే డౌట్స్ ఉన్నాయో, సందేహాలు ఉన్నాయో వాటిని నివృత్తి చేయగలిగితే చాలు. సో ఈ మంత్ ఏదైతే మేము ఈ మంతే మొన్న జస్ట్ లాస్ట్ మంత్ 29th Radisson హోటల్లో కూడా ప్రోగ్రామ్ పెట్టాం. దీంట్లో లేడీస్కి అవార్డ్స్ ఇచ్చాం. మామూలు సాధారణ ప్రైవేట్ స్కూల్లో పనిచేసే టీచర్ రోజా మేడం, ఆమె ఇయర్ మొత్తం కలిపితే వచ్చే శాలరీ ఏదైతే ఉందో దానికంటే 3,000 ఎక్కువ, అంటే దాదాపు 1,17,500 రూపాయలు ఒకే మంత్లో 4 రోజుల్లో సంపాదించింది.
కొద్దిగా హార్డ్ వర్క్ చేస్తే చాలంటారు.
నో హార్డ్ వర్క్ అండి, స్మార్ట్ వర్క్.
ఓ.
మనం ఎట్లాగో మాట్లాడు. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ కాన్సెప్ట్ ఏంటి? 4 డబ్బులు సంపాదించడం, అది లాభదాయకంగా ఉండాలి, సేఫెస్ట్, సెక్యూర్గా ఉండాలి. మీరు పోస్ట్ ఆఫీసులో ఓ 20 లక్షలు పెట్టారు, అది డబల్ కావడానికి ఎన్ని ఇయర్స్ పడుతుంది? 10.5 ఇయర్స్ పడుతుంది. అట్లాగే బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు, డబల్ కావడానికి 10 ఇయర్స్ పడుతుంది. పైగా 5 lakhs పెంచి పెడితే మీకు జిఎస్టీలో సర్వీస్ ట్యాక్స్ లాంటివి పడతాయి. మనం దాస్తున్నాం గవర్నమెంట్ అది. అట్లాగే అప్పిస్తే తిరిగి వచ్చే అవకాశం లేదు. అట్లాగే నువ్వు షేర్ మార్కెట్లో పెడితే భాగ్యలక్ష్మి పంపడరా, వస్తే రావచ్చు, పోవచ్చు, పోయేదే ఎక్కువ, వచ్చేది తక్కువ. అట్లాగే గోల్డ్ మీద పెడితే లాభమా నష్టమా? ఖచ్చితంగా వీటితో పోలిస్తే లాభం, కానీ భూమితో పోలిస్తే నష్టం. ఎందుకంటే నువ్వు తీసి తిరిగి అమ్మేస్తే దాంట్లో 25% తరుగుపోతుంది, అప్పుడు మెరుగెట్లా అవుతుంది?
రైట్.
కాబట్టి భూమి మాత్రం నీకు ఎప్పుడు మెరుగే. ఈ విషయం చెప్పడానికి సినిమా చూసి నువ్వు వచ్చి ఎవరు అడిగినా చెప్పకుంటున్నావు, ఇష్టం లేకపోయినా సందర్భాన్ని క్రియేట్ చేస్తున్నావు. ఎందుకు? నీకు నచ్చింది, నీ ఫీలింగ్ చెప్పాలి కాబట్టి. అట్లాగే భూమి ఎవరికైనా ఇప్పిస్తే ఆ తండ్రి ఆర్థికంగా భరోసా ఉంటాడు, ఆ కూతురికి భద్రత ఉంటుంది, ఆ తల్లికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఓ ధైర్యాన్ని ఇస్తుంది. భూమి అంటే ఒక భరోసా, ఒక భద్రత, ఒక గుర్తింపు. ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్నదాన్ని ఇప్పించడం వల్ల మేలా కాదా? అట్లా మేలు చేసే ప్రక్రియలో ఒకే మంత్లో రోజా మేడం అని చెప్పి ఆమె 1,17,500 సంపాదించింది. వాణి అని చెప్పేసి మామూలు మ్యూజిక్ టీచరు దాదాపు 2.5 లక్షలు సంపాదించింది. అట్లాగే సునీత అని చెప్పేసి హౌస్ వైపు 62,000 సంపాదించింది. ఇంకొక ఆమె గాయత్రి అనే మేడం అని చెప్పి దాదాపు 3,72,000 సంపాదించింది. అట్లాగే సిరి మేడం అంటే ఆమె 4,15,000 సంపాదించింది. అట్లాగే మా చెల్లెలు సంధ్య అనే ఆమె కూడా దాదాపు 3.5 లక్షలు సంపాదించింది. ఇట్లా ఒకే మంత్లో 26 మంది లక్షాధికారులైన వాళ్ళ డేటా నా దగ్గర ఉంది నా కంపెనీలో.
వావ్!
సో మీరు ఖచ్చితంగా సింగిల్ ఎన్పి పెట్టకుండా మీ మీ ఏరియాలో ఉంటూ ఎక్కడో మీ ఉద్యోగాలను వదిలేసి కూడా కాకుండా జస్ట్ టైంపాస్ మాటలు మాట్లాడకుండా, ఇప్పుడు ఉంటుంది కార్తీక దీపం సీరియల్ ఉంది, వంటలక్క చచ్చిపోయింది, డాక్టర్ బాబు కోమాలో ఉన్నాడు, ఏం లాభం?
రైట్.
మీరు ఫీల్ అయిన నలుగురికి చెప్తే వంటలక్క బతికొస్తుందా? డాక్టర్ బాబు కోమా నుంచి బయటకు వస్తుందా? మీరు చేయడం బట్టే కదా దాదాపు అవసరం లేకపోయినా 3 ఏళ్ళుగా సర్వీస్ రెగ్యులర్గా ధారావాహికగా సీరియల్ నడుస్తుందా లేదా? పక్కింట్లో ఫ్రిడ్జ్ వస్తే ఈ ఇంట్లో గొడవలు జరుగుతాయి. మీరు చెప్పే ఏదైతే పవర్ఫుల్ మీరు కోరుకుంటే, మీరు చెప్పితే నమ్మని వాళ్ళు ఎవరు? పైగా మీరు చేస్తున్నది ఏమైనా స్కీములా? అది స్కామ్ కావడానికి? స్కీముల్లో స్కాముల్లో మీరు బలి కాకుండా భద్రతగా ఉండేది, భరోసాగా ఉండేది, నలుగురికి ఉపయోగపడేది, నలుగురితో పాటు మీకు ఉపయోగపడేది రియల్ ఎస్టేట్.
సో మహిళలు ఏం ఆలోచించకుండా చక్కగా చేసుకోవచ్చు అంటారు.
బ్రహ్మాండంగా గడప దాటకుండా రియల్ ఎస్టేట్ చేయాలి.
రైట్.